నమస్కారం. ఈరోజు వార్తలు చదువుతుంది మన్నే సాంబశివరావు.
రోజున మైలవరం మండలం చంద్రాల గ్రామంలో రాస్తారోకో చేయడానికి ఇక్కడ ఇల్లు కోల్పోయిన బాధితులంతా కూడా సిద్ధపడ్డారు. 10 సంవత్సరాల నుండి రోడ్డు విస్తరణలో ఇల్లు కోల్పోయి సుమారు 6.5 కోట్ల రూపాయలు ఈ గ్రామానికి డబ్బులు రావాల్సి ఉంది. దీని మీద అనేక మార్లు కలెక్టర్ గారిని, R&Rకి సంబంధించి అట్లాగే ఆర్ఎంబి అధికారుల్ని గ్రామ సచివాలయం దగ్గర నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు, స్టేట్ సచివాలయం వరకు ఇప్పటికి 10 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నారు. ఈ రోజు వరకు ఒక్క రూపాయి ఈ చంద్రాల గ్రామంలో ఇచ్చిన దాఖలు లేవు. పక్కనే ఉన్నటువంటి వెల్లడం గ్రామంలో కొంతమందికి వేయటం జరిగింది. ఈ గ్రామం చేసినటువంటి పాపం ఏంటని మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజున ఇల్లు కోల్పోయిన ప్రారంభం నుంచి ఈ రోజు వరకు మేము చనిపోయినటువంటి ఫోటోలు పెట్టి ఇలా ప్రదర్శనగా పెట్టాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. అంతేకాదు, ఇల్లు కోల్పోయిన తర్వాత తలా 10 లక్షలు, 5 లక్షలు, 2 లక్షలు ఖర్చు పెట్టి మళ్ళీ ఇళ్లని పునర్నిర్మాణం చేసుకున్నవారు వడ్డీలకి డబ్బులు తెచ్చుకొని వాటన్నిటికీ వడ్డీలకి ఈ ప్రభుత్వం వడ్డీలు కట్టిద్దా అని మేము రోడ్డు విస్తరణ ఇల్లు కోల్పోయిన బాధితులకు నష్ట పరిహారం ఇవ్వాలి. రోడ్డు విస్తరణ ఇల్లు కోల్పోయిన బాధితులకు నష్ట పరిహారం ఇవ్వాలి. రోడ్డు విస్తరణ ఇల్లు కోల్పోయిన బాధితులకు నష్ట పరిహారం. పోరాడతాం, పోరాడతాం, మాకు నష్టపరిహారం ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం, మాకు నష్టపరిహారం ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం, మాకు నష్టపరిహారం ఇచ్చేంత వరకు. పదండి, రోడ్డు మీద కూర్చుందాం. అయితే రారు అధికారులు రారు.